క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు విశ్వాసం యొక్క గొప్పతనం గురించి తెలియజేస్తున్నారు. మనందరము ప్రభు యొక్క విశ్వాసులుగా జీవిస్తున్నాం. ప్రభుని వెంబడించాలంటే మనకు విశ్వాసము తప్పనిసరి. విశ్వాసము క్రైస్తవ జీవితానికి వెన్నెముక లాంటిది. విశ్వాసం అనగా నిరీక్షించు విషయమునందు నిస్సందేహముగా ఉండుట, చూడజాలని విషయమునందు నిశ్చయముగా ఉండుట. నీతిమంతుడు విశ్వాసం వలన జీవించును అనే బైబిల్ గ్రంథము మనకు తెలియచేస్తుంది. ప్రియా మిత్రులారా, అబ్రహాము దేవుని దృష్టిలో నీతిమంతుడిగా పరిగణింపబడ్డాడు. ఎందుకంటే అబ్రహాము దేవుని యొక్క మాటలను ఆలకించాడు, దేవుని యొక్క మాటలను విశ్వసించాడు. నీ భార్య అయిన సారా గర్భము ధరించి కుమారుని కంటుంది అని తెలియజేసినప్పుడు అబ్రహాము విశ్వసించాడు. సారా వృద్ధాప్యంలో ఉన్న సారా బిడ్డలు కంటుంది అని దేవుడు తెలియజేసినప్పుడు అబ్రహాము విశ్వసిస్తున్నాడు. అదే అబ్రహాము యొక్క గొప్పతనము. ప్రియ సహోదరి సహోదర, నూతన వేదంలో మరియ తల్లి కూడా ధన్యురాలుగా పరిగణింపబడింది. ఎందుకంటే ఆమె దేవుని యొక్క మాటను విశ్వసించింది. గాబ్రియేలు సందర్శకుడు దేవుని యొక్క సమాచారాన్ని తెలియజేసినప్పుడు మరియ తల్లి ఈ విధంగా పలుకుతుంది, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని దేవుని మాటను విశ్వసించి విధేయత చూపించింది. మరియమాత ఎలిజబెతమ్మను సందర్శించడానికి వెళ్ళినప్పుడు ఎలిజబెతమ్మ ఈ విధంగా సంబోధిస్తుంది, ప్రభు పలికిన వాక్కులు నెరవేరనని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు అని తెలియజేస్తుంది. ప్రియా సహోదరి సహోదర, మరియమాత దేవుని యొక్క మాటలను విశ్వసించింది కాబట్టి ఆమె ధన్యురాలైంది. ఎవరెవరైతే దేవుని యొక్క వాక్కును విశ్వసిస్తారో అటువంటి వారు ధన్యులుగా పరిగణింపబడతారు, అటువంటి వారు నీతిమంతులుగా ఎంచబడతారు. ప్రియా సహోదరి సహోదర, మరి ఈ రోజున మన విశ్వాసం గురించి ఒక్కసారి పరీక్షించుకోవాలి. మనందరూ కూడా విశ్వాసులమని చెప్పుకుంటున్నాం, క్రీస్తుని నమ్ముకుని జీవించేవాని చెప్పుకుంటున్నాం. మన యొక్క విశ్వాసము పటిష్టంగా ఉన్నదా? కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఇక్కట్లు వచ్చినప్పుడు మన విశ్వాసము సన్నగిలిపోతుందా అని ఒకసారి పరిశీలించుకోవాలి. ప్రియా సహోదర సహోదర, ప్రభుని వెంబడించిన శిష్యులు ప్రభుకి కష్టం వచ్చినప్పుడు, ప్రభు బంధింపబడినప్పుడు, ప్రభువు సిలువను మోసిన సమయంలో, ప్రభువు సిలువలో మరణించినప్పుడు వారందరూ కూడా పారిపోయారు. తమ ప్రాణాన్ని రక్షించుకోవటానికి ప్రభుని వీడి వెళ్ళిపోయారు. మరి మన విశ్వాసం ఏ పాటిది అని ఒకసారి పరిశీలించుకోవాలి. మనకు అనుకూలంగా ఉన్నప్పుడు విశ్వసించడం పెద్ద విశేషము కాదు, అది అందరూ చేసేదే.
ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా మనము ప్రభుని అంటుపెట్టుకుని ఉండాలి. ప్రభు యెడల విశ్వాసముతో నమ్మకముతో జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేను నా కుటుంబము యావే దేవుని మాత్రమే విశ్వసిస్తాం అని మనం పలకాలి. నా జీవితము ఆ ప్రభు కోసమే అని మనము విశ్వాసముతో ముందుకు సాగిపోవాలి. ప్రియ సహోదర సహోదరులారా, రక్తస్రావంతో బాధపడిన స్త్రీ విశ్వాసముతో ప్రభు చెంతకొచ్చి ప్రభు యొక్క అంగీని తాకింది. ఆమెకున్న రక్తస్రావము ఆగిపోయింది. ఆమె సంపూర్ణ ఆరోగ్యవతి అయింది. ప్రియ సహోదర సహోదరులారా, ప్రభు తెలియజేస్తున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని పలికి ఉన్నాడు. శతాధిపతి ఒకడు ప్రభు వద్దకు వచ్చి నమస్కరించి ప్రభుని ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నా సేవకుడు ఒకడు తీవ్రమైన అనారోగ్యంతో మంచం పట్టి ఉన్నాడు అని తెలియజేసినప్పుడు ప్రభు తెలియజేస్తున్నాడు, నేను వచ్చి స్వస్థపరుస్తా అని పలికినప్పుడు శతాధిపతి తన యొక్క విశ్వాసాన్ని ప్రదర్శిస్తున్నాడు. అయ్యా, నీవు నా గృహంలో ప్రవేశించడానికి నేను యోగ్యుడిని కాను, నీ ఒక్క మాట పలికినా నా సేవకుడు స్వస్థుడవుతాడు అని తెలియచేసి ఉన్నాడు. శతాధిపతి యొక్క విశ్వాసం వల్ల తన యొక్క సేవకుడు స్వస్థత పొందుకున్నాడు. కననీయ స్త్రీ ప్రభు వద్దకు వచ్చి తన కుమార్తె కోసం ప్రార్థన చేస్తుంది. పట్టుదలతో ప్రభు చెంత ఉండి ప్రార్థన చేస్తుంది. ప్రభు ఆమెను విశ్వాస పరీక్షకు గురి చేసినా ఆమె ఏమాత్రము అధైర్యపడలేదు. ప్రభు ఆమెను కుక్కతో పోల్చినా, తన కుమార్తెను కుక్కపిల్లతో పోల్చినా ఆమె మాత్రము నిరాశ చెందకుండా విశ్వాసములో బలంగా ఉండి ప్రభుని విన్నవించుకుంది. ఆమె విశ్వాసం వల్ల తన కుమార్తె స్వస్థత పొందుకున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో లాభం వచ్చినా నష్టం వచ్చినా విశ్వాసాన్ని కోల్పోకూడదు. కష్ట సమయాల్లోనే మనము ఎక్కువగా ప్రభు మీద ఆధారపడి జీవించాలి. ప్రభు తెలియజేస్తున్నాడు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండి ఈ కంబల చెట్టును ఆజ్ఞాపిస్తే అది వేరుతో పెల్లగిలి సముద్రంలో నాటబడుతుంది అని తెలియజేస్తున్నాడు. మనము విశ్వాసములో బలపడినట్లయితే, మన విశ్వాసముతో ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా ప్రభు మన యొక్క మొరను ఆలకిస్తాడు. ప్రియ మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభువా, నేటి సువార్తలో విశ్వాసము గురించి మేము విని ఉన్నాము. మేము విశ్వాసములో బలంగా ముందుకు సాగిపోవటానికి నీ కృపను మాకు కుమ్మరించండి. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.